రీసెంట్గా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ఒకే సిరీస్ గురించి అందరూ డిస్కస్ చేస్తున్నారు, which is Adolescence, streaming in Netflix. నేను కూడా క్యూరియాసిటీతో ఆ సిరీస్ ఓపెన్ చేసి వాచ్ చేశాను, which is an amazing series. So బిగినింగ్లో నేను ఈ సిరీస్ వాచ్ చేయడానికి స్టార్ట్ చేసినప్పుడు I thought it is a murder mystery or kind of thriller, but no, it is a social psychological thriller. ఈ సిరీస్ చూడాలి అని అంటే కొంచెం గట్స్ ఉండాలని కూడా చెప్తాను. Kids thought process, especially during teenage, before parents and behind parents, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చాలా క్లియర్గా చూపించారు. అండ్ దాన్ని మనం కంట్రోల్ చేయగలమా లేదా అనే దాని మీద కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఆ పేరెంట్ మైండ్లో పెట్టి వదిలేశారు. And I am very sure which is a traumatic situation for almost every single parent. Actually ఇందులో ఒక బెస్ట్ పాయింట్ ఏంటి అని అంటే, చాలామంది జనరేషనల్ ట్రామాలో ఉండిపోతారు. ఆ ట్రామాని బ్రేక్ చేసి నేను నా కిడ్స్ని మా పేరెంట్స్ కంటే బెటర్గా పెంచాలి అనే ఒక కాన్సెప్ట్లో వాళ్ళ పిల్లల్ని డిఫరెంట్ వేలో పెంచడానికి ప్రయత్నిస్తారు. సో ఆ ప్రయత్నం రియాలిటీలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనే దాని మీద మనకి కొన్ని క్వశ్చన్స్ వేసి వదిలేశారు. అట్ the same time ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళిద్దరినీ వాళ్ళ పేరెంట్స్ సమానంగా పెంచినప్పుడు ఇద్దరు మైండ్ సెట్స్ ఏ విధంగా డిఫరెంట్గా ఉంటాయి, అసలు ఎందుకు డిఫరెంట్గా ఉంటాయి అనే క్వశ్చన్ కూడా మనకు వదిలేశారు. ఇన్ కేస్ మీరు కనుక ఓవర్ సెన్సిటివ్ అయితే కనుక, ఓవర్ థింకర్ అయితే అసలు చూడొద్దు, because it will haunt you for sure. చాలా సింపుల్గా సైలెంట్గా తీశారు. ఒక ఎపిసోడ్లో వాళ్ళ ఫాదర్ పడే తపన, and you will see the pain of their parents. And అసలు నేను ఆ సిరీస్ చూస్తున్నప్పుడు అసలు కిడ్స్ని రైజ్ చేయటం ఎలా అనే ఒక క్వశ్చన్కి అసలు ఆన్సర్ అనే కాన్సెప్ట్ ఉందా? అండ్ ఎపిసోడ్ 3లో you will see a mesmerizing acting of a small kid. అసలు ఎంత బాగా చేశాడో కూడా నేను చెప్పలేను. అది నాకైతే చాలా భయం వేసింది. సో టీనేజ్ పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్స్ వాళ్ళ పిల్లలతో కూర్చొని టైం స్పెండ్ చేసి ఈ సిరీస్ చూడాలి. ఆల్రెడీ మీరు కనుక ఈ సిరీస్ చూసేసి ఉంటే అసలు మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి.